అనంతపురం జిల్లాలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని మరోసారి పోలీసులు అడ్డుకున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తాడిపత్రి పట్టణంలో జరుగుతున్న ఒక వివాహానికి బయలుదేరారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. అయితే అదే వివాహానికి జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా వస్తున్నాడన్న సమాచారంతో కేతిరెడ్డి పెద్దారెడ్డిని వివాహానికి వెళ్లకుండా అడ్డుకున్నారు పోలీసులు. తాను పెళ్లికి వెళ్తున్నట్టుగా ముందుగానే పోలీసులకు ఒక లేఖ ద్వారా సమాచారం ఇచ్చారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. దాంతో ముందస్తు జాగ్రత్తగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పెద్దారెడ్డిని అడ్డుకున్నారు.
సార్ మీరు ఆగండి సార్.
బండ్లన్నీ అడ్డం పెట్టండి, బండ్లకు అడ్డం పెట్టండి. అవతల అడ్డం ఉండండి.
నేను మీ ఎస్పీ కూడా పెట్టినా. ఏం అరేంజ్ చేయడానికి ఏం ఇప్పుడేం మేము ఏందుంటే అది ఫోటోలు కొట్టి పరాగటి కానీ పెడతా అంటే మళ్ళీ మీకు ఉండేది ఇక్కడ ఏందుంది?
నేను మాట్లాడతా, నేను నాకు మాట్లాడాలి.
వెళ్ళిపోయింది కదా.
ఒకటే నిమిషం మాట్లాడు.
మేము మీ ఎస్పీకి మేలు పెట్టాం, మీ ఏఎస్పీకి మేలు పెట్టాం.
నేను మాట్లాడతా 5 నిమిషాలు. వాళ్ళు నాకు చెప్పింది రావడంలే అన్నారు, దానికోసం అని చెప్పాను అన్నా.
వాళ్ళు ఎట్లా చెప్తారు రాలేదని?
ఇప్పుడు చెప్పిన నేను అదే మాట్లాడు సార్, మీకు ఆల్రెడీ మెయిల్ పెట్టినారంట వాళ్ళు.
మీ మీద నమ్మకమే లేకుండా పోయింది. ఏ ఇవాళకి పోయింది. ఏంది మీకేం ఎట్లా మీకు ఆలోచన ఉందా లేదా? ఎట్లా ఆలోచన ఉందా లేదా?
ఏఎస్పి సార్ అదే మీతో మాట్లాడినా
నేనే పోతాండా అని చెప్పిన మీ ఏఎస్పీ.
మళ్ళీ చేస్తాను
ఎవరు చేసిన ఫోన్ మీరు ఎక్కువ తెచ్చేది ఫ్లైట్ మోడ్లో పాటిందని తప్ప
చెప్తాడు. బాబా
పంపులు పెట్టేది తప్ప రెండోది ఏందే?
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎవడు చెప్పేకి నాకు? ఎవడు వాళ్ళు చెప్పేకి పెళ్ళిళ్ళకి పోకూడదని ఏదన్నా అంటే పేపర్ పెళ్ళిళ్ళకి పోకూడదా?
మీకు మామూలుగా ఇన్స్ట్రక్షన్సే మామూలుగా వస్తే స్ట్రైట్ అవే ఇంట్లో ఉండాలా, తర్వాత ఏదైనా పోవాలంటే పర్మిషన్ తీసుకొని చెప్పాను కోర్టుకి ఇన్స్ట్రక్షన్స్.
ఏ ఇన్స్ట్రక్షన్ ఉంది? ఏ ఇన్స్ట్రక్షన్ ఉంది? యాడుంది? ఏంటి యాడుంది ఇన్స్ట్రక్షన్? ఏదన్నా ఉంటే ఈ చెప్తా, ఏదన్నా ఉంటే ఈ మీ ఇన్స్ట్రక్షన్ ఏది ఉందో చెప్తా. స్టేట్ అవే ఇంట్లో కూర్చోనీకి నేనేం దోశలేసేకి నేను హోటల్ పెట్టుకోలే. ఎవరే చెప్పిండు స్టేట్ అవే ఇంటికి పోవాలా, ఏడ తిరగకూడదు అని ఎవరు చెప్పింది? అది ఆర్డర్ కాపీ ఎలా నీకు ఇంటికి పోయి పంపిస్తా, చూసుకో ఒకసారి. అది కుదిరేది కాదు.
మనం ఆల్రెడీ లెటర్ కూడా పెట్టినామని పెళ్ళిలో కూడా.
నేను మీ ఎస్పీకి లెటర్ కూడా పెట్టినా.